అందరికీ నమస్కారం అండి. SUndiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేనైతే దేవి నవరాత్రులు స్టార్ట్ చేశాను. సో నా పూజ ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకున్నానో ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, ముల్లోకాలను పాలించేటటువంటి ఆ దేవి తల్లిని ఈ శరన్నవరాత్రుల్లో అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చక్కగా ఆరాధిస్తూ ఉంటారు. సో అందరిలాగానే నేను కూడా నా చిన్నప్పటి నుంచి నేను పెరిగినటువంటి వాతావరణాన్ని బట్టి, అంటే అక్కడ చూసిన ఆచార వ్యవహారాలను బట్టి, నా కుటుంబ ఆచార వ్యవహారాలను బట్టి, అండ్ అలాగే ప్రెసెంట్ నేను ఎక్కడైతే ఉంటున్నానో, అంటే దుబాయ్లో ఉంటున్నాను కదండి, సో ఇక్కడ నా అనుకూలతను బట్టి ఆ అమ్మవారికి ఈ నవరాత్రులు కూడా పూజ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. సో మనకి ఇండియాలో లాగా ఇక్కడ దేవి తల్లిని పెట్టడాలు, సో బయట పూజలు చేయడాలు ఏముండవు. సో ఇంట్లోనే ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా మనం అయితే పూజలు అనేవి చేయాలన్నమాట. సో అందుకనే ఇంట్లో నాకు చెప్పాను కదండి, నాకు తెలిసినట్టు ఆ పూజ అయితే చేస్తాను. సో ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక నన్ను క్షమించండి. అండ్ ఆ అమ్మని మనం ఎలా పిలిచినా సరే పలుకుతుంది. సో అలా అని ఎలా పడితే అలా పిలవమని కాదు. సో మనకి ఏదైతే తెలుసో, ఏదైతే చిన్నప్పటి నుంచి మనం పాటిస్తున్నామో వాటన్నిటిని మైండ్లో పెట్టుకొని మనం ఆ అమ్మవారికి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ తెల్లవారుజామునే మూడింటికైతే లేచానండి. సో మూడింటికి లేచి ఆ హౌస్ అంతా కూడా నీట్గా మాప్ పెట్టేసుకొని, అండ్ ఆ తర్వాత తలస్నానం చేసి, ఆ తర్వాత మిగతా పనులన్నీ కూడా ఒకటి ఒకటి చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇటు పూజ చేసుకునే పనే కాకుండా నాకు మళ్ళీ 6:30 కల్లా, 6:20కే మా పిల్లలకి మా హస్బెండ్కి లంచ్ ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. సో అవి కూడా ఉంటాయి కదా. సో ఫస్ట్ లేచి ఇలా ఇంటి పనులు కొన్ని కొన్ని చేసుకొని నేను స్నానం చేసి మళ్ళీ వాళ్ళ పనులు చూసి మళ్ళీ మిగతా పనులు చూసుకుంటున్నాను అనమాట. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నేను ఇంటి ముందు ముగ్గు అవన్నీ కూడా వేసుకుంటున్నాను. సో ఎందుకంటే అన్నీ ఒకేసారి చేయాలి అని అంటే ఇంట్లో ఉన్న గృహిణులకి మనకు అవ్వదు. ఏ తెల్లవారుజామున 3 గంటలకు లేచి మనం దీపం పెట్టేద్దాము అని అనుకున్న కొద్దీ కూడా ఆ బ్రహ్మముహూర్తం కాస్త ఈ తెల్లవారిపోతుంది అనమాట. సో మిగతా పనులన్నీ చేసుకునేసరికి, సో ఎంత ముందు రోజు వంటగదిలో పనులు అన్నీ కూడా చేసుకున్నా కానివ్వండి, సో అలాగా ఈ టైం అయితే అయిందనమాట నాకు కూడా. సో ఇంకా నేను ఇంటి ముందు పసుపు కుంకుమలతో చక్కగా వరిపిండితో ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. సో వరిపిండితో ఫస్ట్ ముగ్గు అయితే వేసేసుకొని తర్వాత పసుపు కుంకుమలు వేసుకున్నాను. ఆ లక్ష్మీదేవే అందులో ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది కదా. అండ్ మనకి ఈ నవరాత్రుల్లో కుంకుమ పూజ అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. సో కుంకుమ, పసుపు, సో ఇంటి ముందు తోరణాలు ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చేస్తుంది.
అసలు ఈ నవరాత్రి పూజ అంటే ఏంటి? జనరల్గా మనకైతే ఎవ్రీ ఇయర్ కూడా 5 నవరాత్రులు అయితే వస్తాయి. సో మనకి చైత్రమాసంలోని వసంత నవరాత్రులు వస్తాయి. అండ్ ఆషాఢ మాసంలో వారాహిదేవి నవరాత్రులు జరుపుకుంటూ ఉంటారు. ఆశ్వయుజంలో వచ్చేసి దేవి శరన్నవరాత్రులు, ఇప్పుడు దసరా నవరాత్రులు మనం జరుపుకుంటాం అనమాట. అండ్ పుష్యమాసంలో వచ్చేసి శాకంబరి నవరాత్రులు, అండ్ మాఘమాసంలో గోప్య లేదా గర్భ నవరాత్రులు అనేవి జరుపుకుంటామంట. సో వీటన్నిటిలో నాకు తెలిసినవి అయితే వారాహి నవరాత్రులు, వసంత నవరాత్రులు, అండ్ ఆ తర్వాత ఈ శరన్నవరాత్రులు. చిన్నప్పటి నుంచి అందరికీ తెలిసినవి అయితే శరన్నవరాత్రులే, మిగతా అన్నీ కూడా ఈ మధ్య మనం కొంచెం ఎదిగే కొద్దీ అలా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ పూజని మనం ఆశ్వయుజ పాడ్యము నుంచి నవమి వరకు కూడా చేసుకుంటా ఉంటండి. హస్త నక్షత్రం రోజున ఆరంభించి శ్రవణ నక్షత్రం నాటికి మనం పరిసమాప్తం చేస్తామట అని శాస్త్రాలు చెబుతున్నాయట. సో నాకు తెలిసింది కాదు, నేను తెలుసుకున్నది జస్ట్ మీతో షేర్ చేస్తున్నాను. అయితే ఈ ఇయర్ మనకి టోటల్గా 10 డేస్ వచ్చాయంటండి. అంటే ఎప్పుడు నవరాత్రులు అనుకుంటాం కదా, ఈసారి 10 రోజులు కూడా ఈ పూజ మనం చేసుకోవచ్చట. సో నేనైతే కిందకి వెళ్ళినప్పుడు వేప కొమ్మలు అవి కూడా తీసుకొచ్చాను అనమాట. సో అవి మొత్తం అమ్మవారికి ఈ దుర్గమ్మ తల్లికి చాలా ఇష్టం కదండి వేప కొమ్మలు. సో అవి కూడా తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడ చిన్న ప్రతిమ వెండి దాంట్లో పెట్టుకున్నాను కదా, అది చూసారా దుర్గమ్మ తల్లిది. అది మా హస్బెండ్ వాళ్ళ సారు లాస్ట్ ఇయర్ మేము వరలక్ష్మీదేవి పూజకి ఇంటికి లంచ్కి అని చెప్పేసి ఇన్వైట్ చేసాం అనమాట. అప్పుడు అది గిఫ్ట్గా ఇచ్చారు. సో అప్పటి నుంచి అది అలా కుంకుమలో ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటున్నాను. సో ఈరోజు కూడా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ కొత్త కుంకుమ, ఆ వెండిది కూడా ఇంకొకటి ఉంది కదా, అది కూడా రిటర్న్ గిఫ్ట్ అనమాట. ఇక్కడ ఒకరు ఇచ్చారనమాట. సో అందులోని ఆ అమ్మవారిని దుర్గమ్మ తల్లిని నేను పెట్టుకున్నాను అనమాట. అండ్ కింద నుంచి తెచ్చుకున్నాను కదా చెట్ల దగ్గర నుంచి వేప కొమ్మలు అండ్ అలాగే అవన్నీ కూడా నేను కడిగేసుకొని మంచిగా ఇక్కడ పెట్టుకున్నాను. అండ్ మనం ఇక్కడ కలసం పెట్టుకోవచ్చా అనే విషయానికి వస్తే మన ఇష్టం అండి. మనకి ఆచారం కనుక్కుంటే కలసం పెట్టుకోవచ్చు. కలసం పెట్టుకుంటే ఇంకాస్త పూజ అనేది ఇంకా అంటే మనం నియమాలు అనేవి ఇంకా బాగా పాటించాలన్నమాట. సో అందుకనే నేను కలసం పెట్టుకుందాము అనుకొని మళ్ళీ ఎందుకులే పిల్లలతో అన్నట్టుగా ఇంకా నేనైతే పెట్టుకోలేదు. అండ్ ఫస్ట్ పసుపు వినాయకుడిని మనం ఏదైనా ఇప్పుడు 9 రోజులు నేను పూజ చేస్తున్నాను అంటే డెఫినెట్లీ వినాయకుడు అనేది ముందుండి నడిపించాల్సిందే. సో అందుకనే పసుపు వినాయకుడిని చేసుకొని ఫస్ట్ పసుపు వినాయకుడికి నైవేద్యం అది పెట్టుకొని దండం పెట్టుకున్నాను అనమాట. సో ఎవరిమైనా సరే ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు మనం వినాయకుడికి కంపల్సరీ పూజ అనేది చేసుకుంటాం కదా. సో అప్పుడు ఆ వినాయకుడి దయ వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా అంతా కూడా ముందుకు వెళ్తుంది, మంచిగా ముందుకు వెళ్తుంది అని చెప్పేసి నమ్మకం. అండ్ ఆ వినాయకుడు కూడా మనల్ని ముందుండి నడిపిస్తాడనమాట. సో ఎప్పుడు అంతా మంచి జరగాలని చెప్పేసి ఫస్ట్ వినాయకుడికి అయితే దండం పెట్టేసుకొని తర్వాత మన అమ్మవారికి నైవేద్యం, పసుపు, కుంకుమ అన్నీ కూడా నేను సమర్పించుకున్నాను. అండ్ మన దగ్గర ఏది ఉంటే అదే మనం పెట్టుకుంటామండి. సో ఎక్స్ట్రా అయితే ఏం పెట్టుకోము. సో నేను ఇక్కడ పాయసం ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ అమ్మవారికి దీపారాధన అయితే చేసేసుకున్న తర్వాత అండ్ కుంకుమ పూజ అంటే చాలా ఇష్టం అంటండి. 9 రోజులు ఉదయము సాయంత్రము అమ్మవారికి అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకున్న తర్వాత ఇలా కుంకుమ పూజ చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకున్న మంచిదే అంట. అయితే ఇక్కడ ఎక్కువ కుంకుమ యూజ్ చేయకుండా ఉండాలి అని అంటే సో మనం నామాలన్నీ కూడా చదివేసుకున్న తర్వాత లాస్ట్లో కొన్ని నామాలు మట్టుకి ఒక 11 నామాలు 9 నామాలు మట్టుకి ఇలా మనం కుంకుమ కొంచెం కొంచెం వేసుకుంటే కనుక మంచిదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కువ ఎక్కువ కుంకుమ యూజ్ చేసామనుకోండి, సో దాన్ని అందరికీ పంచిపెట్టడం ఇదంతా కూడా ఒక ప్రాసెస్ ఉంటుందంట. సో అలా కాకుండా సింపుల్గా మనం చాలా తక్కువ కుంకుమ యూజ్ చేసామనుకోండి, అది మనం ఇంట్లోకి మనం యూజ్ చేసుకోవచ్చు. ఎలాగో బొట్టు పెట్టుకుంటాం కదా మనం డైలీ, అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఎప్పుడు కూడా అలాగే సింపుల్గా ఇలాగే చేసుకుంటాను. అంటే ఇంకా ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్దగా మనం చేయలేము, అంత కరెక్ట్గా తెలియదు ఇంట్లో చేసుకునేటప్పుడు, పర్వాలే ఎలా చేయాలో తెలియదు, అమ్మో ఏమైపోతుందో అని మన మైండ్లో ఉండకుండా ఉండాలి అని అంటే సింపుల్గా చేసుకోవడం మంచిది. మనం ఎప్పుడు కూడా ఎంత మనకి ప్రతిదాన్ని కూడా సింపుల్గా చేసుకోగలిగామా అంటే మనకి ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఉన్నారు, లేకపోతే నాకు అన్నీ బాగా తెలుసు, లేకపోతే నేను అన్నీ కరెక్ట్గా తెలుసుకొనే చేస్తున్నాను అనుకునే వాళ్ళైతే ఓకే. లేదు నాకు అంతగా తెలియదు, చెప్పేవాళ్ళు ఎవరూ లేరు అనుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా మనం చేసేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించాలన్నమాట. అండ్ నేను కూడా ఇక్కడ నాకు చెప్పాను కదండి, సో ఎలా అయితే చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మన కుటుంబ ఆచారాలు అండ్ మేము ఇక్కడ ఉంటున్న వీలుని బట్టి అన్నిటిని మైండ్లో పెట్టుకొని నేను ఈ పూజ అయితే చేసుకున్నాను అనమాట. అమ్మవారికి ఇక్కడ నైవేద్యం అవన్నీ కూడా పెట్టేసిన తర్వాత అండ్ తాంబూలం నా దగ్గర జాకెట్ ముక్క ఆల్రెడీ ఉంది, సో అదే అమ్మవారికి తాంబూలంగా పెట్టేసుకున్నాను. అయితే మనం ఇక్కడ వస్త్రం సమర్పించుకోవాలా అనుకుంటే సమర్పించుకోవచ్చు, సమర్పించుకోకపోవచ్చు, అదంతా కూడా మన ఇష్టం అనమాట. నా దగ్గర ఆల్రెడీ ఉంది కదా అని చెప్పేసి అమ్మవారికి ఎలాగో ఉంది కదా అని పెట్టుకున్నాను. అంటే యాక్చువల్లీ ఫస్ట్ నేనైతే కలసమే పెట్టుకుందాం అనుకున్నాను, బట్ పిల్లలతో ఇంకా అంత చేయలేనని చెప్పేసి ఇంకా పటంకే పూజ అయితే చేసేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అని అంటే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా హారతి అయితే ఇచ్చేసుకున్నాను కదండి. సో నేనైతే భూసయనం చేస్తున్నాను ఈ 9 డేస్ కూడా. డే అంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ చేసి తింటాను అనమాట. ఈవినింగ్ కూడా మళ్ళీ దీపారాధన చేసుకొని అప్పుడు ఏదైతే నైవేద్యం పెట్టామో అవే తినొచ్చు. నైవేద్యాలు కూడా పులిహోర, దద్దోజనం ఇలా ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నా పూజ అయితే ఫినిష్ అయిపోయిన తర్వాత డీటాక్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. సో రోజంతా ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి ముందే చెప్తున్నాను, ఇది కూడా మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, సో మనం చేయగలమా లేదా అనేది దృష్టిలో పెట్టుకొని మనం ఇలాంటి నిర్ణయాలు నియమాలు అనేవి అన్నీ కూడా పెట్టుకోవాలన్నమాట. అండ్ బ్రహ్మచర్యం పాటించాలి కంపల్సరీ, ఉపవాసం ఇవన్నీ చేస్తున్నామంటే. ఎందుకంటే మార్నింగ్ ఈవినింగ్ మనం దీపారాధన చేసుకుంటాము, ఏమైనా లలిత సహస్రనామాలు అవి చదువుకుంటాము, అండ్ భూసయనం చేస్తాము. ఇన్ని చేస్తున్నాము అనుకున్నప్పుడు బ్రహ్మచర్యం కూడా పాటించాలన్నమాట. సో నేను ఎప్పుడు కూడా నార్మల్గా పూజ చేసుకునేదాన్ని, జస్ట్ దీపారాధన చేసుకునేదాన్ని. ఈ ఇయర్ కొత్తగా నన్ను నేను ఇంకా ఎంకరేజ్ చేసుకోవడానికి అనుకోవచ్చు, లేకపోతే నాకు నేను నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకోవడానికి అవ్వచ్చు. ఉపవాసం ఈ 9 డేస్ కూడా ఏకభుక్తం చేయాలి, భూసయనం చేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇదండి వాటి నా వీడియో. ఇక్కడ డీటాక్స్ వాటర్ అయితే నేను కరివేపాకు, జీలకర్ర, వాము ఈ మూడిటిని వాటర్లో బాగా మరిగించి వేడిగా తీసుకుంటున్నాను అనమాట. నా పూజ అయితే ఇలా చేసేసుకున్నానండి. మరి మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.